nizampet లో దొంగల బీభత్సం. హైదరాబాద్కు చెందిన నిజాంపేట ఏరియాలో అనుమానాస్పద వ్యక్తులు ఎక్కువయ్యారు. ఇటీవల నిజాంపేట ఏరియాలో వారం వారం ఓ దొంగతనం జరుగుతూ ప్రజలకు కునుకు లేకుండా చేస్తుండగా తాజాగా ఓ అపరిచితుడు నేరుగా ఫ్లాట్లోకి దూరి భయభ్రాంతులకు గురిచేశాడు. దీంతో అప్రమత్తమైన ఆ ఇంటి మహిళ ఆ వ్యక్తిని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకుని తన మొబైల్ కెమెరాతో వీడియో తీస్తూ, ఎవరు నువ్వు, ఈ వేలప్పుడు మా ఇంట్లోకెందుకొచ్చావు అని ప్రశ్నల వర్షం కురిపించింది. దీంతో ఆ దొంగకు భయమేసి రెండవ అంతస్తు మీద నుండి రోడ్డు మీదకు దూకి పారిపోయాడు. ప్రస్తుతం ఈ ఘటనకు సంబంధించిన వీడియో సామాజిక మాధ్యమాలలో చక్కర్లు కొడుతోంది. ఇక ఈ వీడియో చూసిన నెటిజన్లు భయాందోళనలకు గురవుతున్నారు. ముఖ్యంగా పాత ఇండివిజువల్ అపార్ట్మెంట్ ఎక్కువగా ఉన్న కాలనీలో ఈ దొంగలు తిరుగుతూ రెక్కి నిర్వహిస్తున్నారని కొందరు నెటిజన్లు అనుమానం వ్యక్తం చేస్తుండగా, మరికొంతమంది నెటిజన్లు వీడియోలో ఉన్న వ్యక్తిపై వెంటనే చర్యలు తీసుకోవాలని పోలీసులను డిమాండ్ చేస్తున్నారు. మీరు ఇలాంటి ఇంట్రెస్టింగ్ న్యూస్ అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
నీ పేరేంటి? నువ్వు అలా లోపలికి రావడం ఏంటి? బెల్ కొట్టడము అట్లాంటివి ఏం లేవా? నువ్వు డైరెక్ట్ గా లోపలికి రావడం ఏంటి? ఎవరు నువ్వు? ఎవరు నువ్వు? చంపడానుకుంటే ఇదే నువ్వు రావాల్సిన ప్లేస్? ఇదేనా? ఇదేనా నువ్వు రావాల్సిన ప్లేస్? నువ్వు బయటికి రా, నువ్వు బయటికి రా, నువ్వు బయటికి రా, నువ్వు బయటికి రా. నువ్వు ఎవరో నాకు తెలియదు. నువ్వు బయటికి రా, నువ్వు బయటికి రా, నువ్వు బయటికి రా, నువ్వు రా బయటికి. రా సార్ తలపై, నువ్వు బయటికి రా, రా బయటికి, రా బయటికి, రా బయటికి. అంతా రికార్డ్ అవుతోంది. ఎవరు నువ్వు? నీ పేరేంటి? ఎవరు నువ్వు? నీ పేరేంటి? ఎవడ్రా నువ్వు? ఎవడు వాడు? ఎవడు వాడు లోపలికి వచ్చేసాడు? ఎవడు వాడు? ఎవడో తెలీదు, లోపలికి వచ్చేసాడు. లోపలికి వచ్చేసి తలుపేసేసాడు. ఎవడు నువ్వు? బయటికి రా, బయటికి రా, మొత్తం వీడియో రికార్డ్ చేస్తున్నా అంటే పారిపోయాడు. ఎవడ్రా నువ్వు అంటే అప్పుడు పారిపోయాడు. సెకండ్ ఫ్లోర్ లోంచి దూకేశాడు. ఎవడో వాడు. నేను మొత్తం రికార్డ్ చేస్తున్నాను, నువ్వు ఎవడివి ఎవడివి అని చెప్తూ ఉంటే నన్ను ఎవడో పాయిజన్ చేశాడు, ఎవడో బయట చంపడానికి చూస్తున్నాడు, ఏంటంటో వాగుతున్నాడు. ఎవడైతే మాత్రం అలా ఇళ్లలోకి దూరిపోతాడా? కాదు, గేట్ తీసుకొని లోపలికి వచ్చేసి ఇంట్లోకి వచ్చేసి తలుపేసేసాడు. ఇంట్లోకి వచ్చేసి తలుపేసేసాడు వాడు. తలుపేసేసి నేను మొత్తం వీడియో రికార్డ్ చేస్తున్నాను, నువ్వు ఎవడో వీడియో రికార్డ్ చేస్తున్నాను నేను అంటే, నేను ఇంతకు ముందు వచ్చాను మీ దగ్గరికి, ఇంతకు ముందు వచ్చాను అంటున్నాడు. తాగున్నాడా మరి ఏంటి? తాగుంటే 2 ఫ్లోర్ల నీ కిందికి దూకేస్తాడా? వాడి మొహము మొత్తం రికార్డ్ చేశాను నేను.
దన్నుమని లోపలికి వచ్చి తలుపేసేసాడు. గేట్ తీసుకుని లోపలికి వచ్చి తలుపు కూడా తీసుకుని లోపలికి వచ్చి తలుపేసేసాడు. గేట్ లోపల నుంచి గడేసేసాడు. వీడియో రికార్డ్ చేస్తున్నాను, ఎవడు నువ్వు, ఎవడు నువ్వు, బయటికి రా, బయటికి రా అంటే అప్పుడు బయటికి వచ్చాడు. ఎవడో నా మీద బయట పాయిజన్ చేశారు, నేను చంపడానికి చూస్తున్నారు అని చెప్పి లోపలికి వచ్చానని చెప్తున్నాడు. ఇంకా ఫస్ట్ ఎవరింట్లోకి వెళ్ళాడు? ఎవరింట్లోకి వెళ్ళాడు? మిడిల్ ఇంట్లోకా? సెకండ్ పోర్షనా? మధ్య పోర్షనా? అసలు వాడు ఎంత ధైర్యంగా ఉన్నాడు అసలు వాడు. ఏం లేదు, లోపలికి వచ్చేసి తలుపేసేసాడు, తలుపు ఇంటి తలుపేసేసాడు. నేను అప్పటి వరకు అక్కడే ఉన్నాను. జస్ట్ ఇప్పుడు కిచెన్ లోకి ఇట్లా వెళ్ళాను, లోపలికి వచ్చి తలుపేసేసాడు. నేను మొత్తం వీడియో రికార్డ్ చేస్తున్నాను, పోలీసులకి చూపిస్తాను. నువ్వెవడివి, లే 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 అని చెప్పి నువ్వు బయటికి నడు, బయటికి నడు అని బయటికి నడవంగానే తలుపేశాను. మొత్తం ఇగో ఇంకా ఇప్పుడు కూడా వీడియో రికార్డింగ్ అవుతోంది, మొత్తం వీడియో రికార్డింగ్ అవుతోంది ఇదంతా. నేను వెంటనే ఫోన్ అందుకుని వీడియో రికార్డింగ్ చేస్తున్నాను, పోలీసులకి చూపిస్తాను. నువ్వు నడు, బయటికి నడు, నడు బయటికి నడు, నువ్వు జరుగుతున్నదంతా వీడియో రికార్డింగ్ అవుతోంది అంటే బయటకు వచ్చి రెండో ఫ్లోర్ నుంచి దూకేశాడు. సెకండ్ ఫ్లోర్ నుంచి దూకేశాడు వాడు. స్థిమితంగా ఉన్నాడా స్థిమితంగా లేడా ఏం అర్థం కావట్లేదు. సెకండ్ ఫ్లోర్ నుంచి దూకేశాడు, మతి స్థిమితం ఉన్నాడా లేడా అర్థం కావట్లా. బయట ఎవరో చంపడానికి వస్తున్నారు, నన్ను రక్షించండి రక్షించండి అంటున్నాడు లోపలికి వచ్చి. ఇండ్లలోకి దూరితే ఎలా కుదురుతుంది? రోడ్డు మీద రక్షించండి అంటే 10 మంది పరిగెత్తుకొస్తారు. ఇప్పుడు పరిగెత్తుకు రాలేదా అందరూ? 24 గంటలు తలుపులు వేసే ఉంటాయండి. ఇప్పుడే ఒక 2 క్షణాలైంది తలుపు తీసి. 24 గంటలు గేటు లాకేసే ఉంటుంది. ఇప్పుడు 2 క్షణాల ముందు తీశాను పాలొస్తాయని.